హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. ఈరోజు చామదుంపల కర్రీని టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడివేడి రైస్లోకి అయితే సూపర్ అనమాట. అసలు చూసి ఈజీ అయిన వేలో చూపిస్తానండి, క్విక్గా చేసుకోవచ్చు అనమాట. టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయండి. ముందుగా నేను పావు కిలో చామగడ్డలను తీసుకొని 3-4 సార్లు క్లీన్ చేసి పక్కన పెట్టానండి. ఇసుక అనేది ఉంటుంది కదా, 3-4 సార్లు క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని కుక్కర్లో వేసేద్దాం ఉడికించుకోవడానికి. చూసారు కదా, కుక్కర్లో వేసేసి ఒక గ్లాస్ నిండుగా కొంచెం చామగడ్డలు మునిగే వరకు వాటర్ వేసుకుందాము. వేసి ఒక 2 విజిల్లు అండి, ఎక్కువ వద్దు, మళ్ళీ మెత్తగా అయిపోతాయి. 2 విజిల్లు వస్తే సరిపోతుంది. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అవి రెండు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూన్ ఉంది మెంతులు వేసుకోండి. జీలకర్ర మెంతులు అనేది ఇంపార్టెంట్ అండి ఈ శామగడ్డల కర్రీకి అనేది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసేసుకోండి. మంచి దోరగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అవి పూర్తిగా చల్లారనిద్దామండి. ఇప్పుడు చామగడ్డలు కూడా విజిల్ పోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా 2 విజిల్లు వస్తే మనకి బాగా మెత్తగా కాకుండా అలా గట్టిగా కాకుండా బాగా ఉడుకుతాయి అనమాట. ఎక్కువైతే మనకి మెత్తగా అయిపోయి బాగుండదండి కర్రీ అనేది, మెత్తగా పీచు పీచు అయిపోతాయి. అన్నీ కూడా ఆ విధంగా ఒలిచి పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, వీటిని కొద్దిగా మరీ సన్నగా ముక్కలు కాకుండా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. చామగడ్డలు అనేది సన్నగా కట్ చేస్తే బాగుండదు అనమాట. ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఆ విధంగా ఉండాలి చామగడ్డల కర్రీకి, బాగుంటుంది తినేటప్పుడు కూడా. అన్నీ కూడా ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. కొద్దిగా పోపు దినుసులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కర్రీకి. అలాగే 2 ఎండుమిర్చి తుంచి వేసాను, కొద్దిగా కరివేపాకు, అది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని పొడవుగా కట్ చేసి వేసుకుని మంచి రంగు వచ్చే వరకు వేయించుకుందాము. మంచి రంగు వచ్చిన తర్వాత, మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు ఒక 2 మీడియం సైజులను తీసుకొని సన్నగా కట్ చేసి కలుపుకోండి. తొందరగా మనకి టమాటా మగ్గాలంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేస్తున్నానండి. అర టీ స్పూన్ వరకు పసుపు వేసాను. ఇవన్నీ కూడా మనకి మంచిగా మగ్గాలంటే మూత పెట్టి మగ్గించుకుందాము. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు అవి మగ్గుతూ ఉంటాయి. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా, ఒక బ్లెండర్ తీసుకుని పొడిగా కొట్టుకుందాము. చూసారు కదా, మెత్తగా పొడి అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసి మళ్ళీ పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పులుపు కోసం అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నేను ముందుగానే చింతపండుని నానబెట్టి పక్కన పెట్టాను. అది కూడా చిక్కటి గుజ్జు తీసుకోండి, పలుచగా కాకుండా చిక్కటి గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. టమాటా కూడా మనకి బాగా మగ్గిపోయింది చూసారా. మనకి సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది అనమాట. అవి మగ్గిన తర్వాత చామగడ్డ ముక్కలు వేసుకొని బాగా కలుపుకుందాము. కలిపేసిన తర్వాత స్పైసీ కోసం అండి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది కారం వేసాను. అలాగే 3 పచ్చిమిర్చిని అలా చీలికలుగా కట్ చేసి ఫైనల్గా వేసేయండి, టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిర్చి ఇలా ఫైనల్గా మనం కర్రీ ఎండులో వేసుకుంటే మనకి పచ్చిమిర్చి చీలికలు అనేది ఆ ఫ్లేవర్కి టేస్ట్ బాగుంటుంది చామగడ్డల కర్రీ అనేది.
చిక్కగా తీసుకున్న చింతపండు గుజ్జుకు ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసాను. చూసారు కదా, మరీ ఎక్కువ ఉండకూడదు వాటర్. అలాగే మనం ముందుగానే రెడీ చేసుకున్న ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకున్నాము. కొద్దిగా ఫైనల్గా కొత్తిమీర వేసి ఒకసారి కలిపిన తర్వాత మంచి టేస్ట్ కోసం అండి ఒక అర టీ స్పూన్ బెల్లం వేసుకోండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుంది అనమాట శామగడ్డల పులుసుకి. ఒకసారి మీరు వేసి చూడండి, కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. 1 మినిట్ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా, గుమగుమలాడిపోయే చామగడ్డల కర్రీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. మంచి ఫ్లేవర్తో రెడీ అయిపోయింది మనకి. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీ అయిన చామగడ్డల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా చేయకపోతే తప్పకుండా ఈ విధంగా చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను.